శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే అమావాస్య రోజు చక్కని పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ చిన్న పరిహారాన్ని మీరు చేశారంటే మీ ఇంట్లో ఉన్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోయి, శత్రుపీడలు తొలగిపోయి సుఖ సంతోషాలు అనేవి నెలకొంటాయన్నమాట. దానికోసం పెద్దగా ఖర్చు పెట్టే పని లేదండి. ఒక్క 5 రూపాయలతో ఈ చిన్న పరిహారాన్ని అయితే మీరు చేసుకోవచ్చు. దానికి కావలసిన వస్తువు ఏమిటి, ఏం చేయాలనేది మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తూ చెప్తానన్నమాట. ఈరోజు అంటే మీకు అమావాస్య గడియలు వెళ్ళే లోపుగా వీలైన వాళ్ళు ఇప్పుడు ఉదయాన్నే పెట్టుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది, లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. దానికోసం మీరు చేయవలసినవి రెండే రెండు నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారాన్ని అయితే చేయవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా ప్రయత్నం చేయండి. 2 నిమ్మకాయలుగా తీసుకొని 2 చెక్కలుగా కోయండి. అప్పుడు మనకి 4 బద్దలు అనేవి వస్తాయి కదా. వాటికి రెండిటికి పసుపు, రెండిటికి కుంకుమ అనేది అద్దాలన్నమాట. అలా అద్దిన వాటిని 2 చేతులతో పట్టుకొని మీ ఇల్లు మొత్తం తిరగండి. ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు ఇల్లు మొత్తం తిరిగిన తరువాత మీ ఇంట్లో గ్యాస్ పొయ్యి, వంటగదిలో గ్యాస్ స్టవ్ ఉంటుంది కదండి, దాని కింద ఒకటి పెట్టండి. అలాగే మీ హాలులో ఎవ్వరికీ కనిపించకుండా ఏదైనా ఒక మూలన ప్రదేశంలో ఇంకొక నిమ్మబద్దని పెట్టండి. ఇలా 2 అయిపోతే ఇంకా 2 ఉంటాయి కదండి. ఆ రెండిటిని ఏం చేస్తారంటే మీ సింహద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారం దగ్గర గుమ్మం మీద కొద్దిగా దొడ్డు ఉప్పు అంటే రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ల ఉప్పుని కొద్దిగా పోసి ఆ నిమ్మ చెక్కల్ని వాకిలికి ఇరువైపులా అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఆ ఉప్పు మీద ఉంచండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం తొలగిపోతుందన్నమాట. మొత్తం పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ రాళ్ల ఉప్పు ఏదైతే ఉందో లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తాన్ని తీసివేసేటువంటి గుణం ఈ దొడ్డు ఉప్పుకు మాత్రమే ఉంది. కాబట్టి ఇలా రాళ్ల ఉప్పుతోటి నిమ్మకాయతోటి పరిహారాన్ని ఈ అమావాస్య రోజు చేసుకోవటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. మీ ఇంట సిరి సంపదలు అనేవి నెలకొల్పుతాయన్నమాట. మీ ఇంట్లో ఉన్నటువంటి శత్రుపీడ, నరపీడ, నరఘోష అనేవి మొత్తం తొలగిపోయి ఆనంద ఐశ్వర్యాలు అనేవి మీ ఇంట సుఖ సంతోషాలు అనేవి నెలకొంటాయన్నమాట. ఈ ఒక్క పరిహారాన్ని ఈ అమావాస్య రోజు ప్రయత్నం చేయండి. అందరికీ శుభమయం జరుగుతుంది. స్వస్తి.